అన్న, ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
మా వైఎస్ఆర్, మా జగన్ అన్న కావాలా, మాకు ఆ పార్టీ కావాలని ఎప్పటి నుంచో మేము ఉన్నది. మాకు
ఎప్పటి నుంచి ఉన్నారా?
మేము ఫస్ట్ నుంచి వైఎస్ఆర్కే వేస్తున్నాము. మా నాయన కాంగ్రెస్ లేదు కదా, అప్పుడు కూడా కాంగ్రెస్ చేసాం. మాకు కాంగ్రెస్ అంటేనే ఇష్టం. మొదటి నుంచి కూడా అంతే. అప్పుడు ఇందిరాగాంధీ కాంగ్రెస్ కాబట్టి అప్పుడు ఇందిరాగాంధీ కింద మేము కాంగ్రెస్ వేసినాం.
లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ అంటే ఇష్టమైనప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు షర్మిల ఉంది కదా, షర్మిల కదా ఓటు వేయాలి.
తెలంగాణకి ఎవరికి వేస్తామా? మాకు జగన్ అన్న ఇంటికి తెలంగాణ నాకేస్తాను. ఆయన తెలంగాణ కోడలాగా ఆయనతో నాకేస్తాను.
మీరే కదా అంతే. ఇప్పుడు కాంగ్రెస్ కే వేస్తాం.
ఫస్ట్ ఇది లేదు కదా సార్, ఇది లేదు కదా. మళ్ళీ రాజారెడ్డి వచ్చిన తర్వాత రాజారెడ్డి నుంచి నాదే బాధ్యత, మేము వేస్తున్నాం సార్కి. అది మాకు అభిమానం ఎప్పుడైనా, అది మా ఇష్టం.
Thanks. ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
జగనన్న గవర్నమెంటే, జగనన్న ఇది రావాలా.
ఎందుకని?
ఎందుకని మాకేం తక్కువ చేసినాడా? ఏం తక్కువ చేసినాడా? అన్నీ ఇచ్చినాడు. ఇప్పుడు కూడా నేను కానీ గెలిచినానంటే 5 లక్షల రూపాయలు వీటిని తోసేస్తానని అన్నాడు. అది నిజమా అబద్ధమా మరి తోస్తానని చెప్తున్నాడు.
నిజమా అబద్ధం అంటే మీకే తెలియాలా? ఏ ఇచ్చిన పథకాలన్నీ వచ్చిందా
టీవీ చెప్తా ఉన్నాడు, చెప్తా ఉన్నాడు. నేను కానీ వచ్చినానంటే, గెలుపులోకి వచ్చినానంటే మనిషికి 1,00,000 రూపాయలు తోసేస్తాను తిరుపతిలో అని చెప్తున్నాడు.
సార్? ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
తెలుగుదేశం
ఎందుకని?
ఇప్పుడు ఉండే గోరాల్లో లైన్లు అన్ని వాళ్ళ ఇష్టం వేసుకునేస్తారు. ఎంఆర్ఐ ఆర్ఐ వాళ్ళు చేతులు పెట్టుకున్నారు. ఎంఆర్ఐ ఆర్ఐ వాళ్ళు చెప్తేనే చేస్తున్నారు. మనం చెప్తే రైతులు పోతున్నారు. సమయం నాగంపల్లి వచ్చి విచారించుకోండి కాదు కదా. అబద్ధం న్యూస్ నేరుగా రాండి. మళ్ళీ ఆఫీస్లో పని చేస్తారు లేదా అక్కడ ఒక ఆరో కసరత్తు చిట్టుకాయలు కోసం బయట పోయాలంటున్నారు మళ్ళీ ఆఫీస్ నుంచి బయట. అదే కిషోర్ రెడ్డి సంఘం పెట్టి జాగ్రత్త.
కిషోర్ రెడ్డి అంటారు.
ఎమ్మెల్యే మనిషి నేరుగా ఆయన పని జరుగుతాయి. మన పనులు సమయంలో నాకు పొలాల్లో ఊరు లేరు, సపోర్ట్ ఊరు లేరు. మేము ఎక్కడ పోతాంటే సంవత్సరం ఒకటి కౌతాలు కట్టేస్తుంది. సంవత్సరం తిరుగుతుంటే ఈ కౌతాలు ఎక్కడ పారేస్తాను అంటున్నాడు.
ఓ ఇవన్నీ పెట్టుకుని తిరుగుతున్నావా?
ఆన్లైన్లో కాదు, ఆన్లైన్ కాదు చూపిస్తా ఉండే. వాళ్ళు అబద్ధం చెప్పుకొని బతికేకుంటే చూడండి నువ్వు వేసి పెట్టే మార్గాలు కైలు
లేదా ఏంది అసలు ఈ డాక్యుమెంట్స్ ఏంది, దేనికోసం తిరుగుతున్నాను, ఏంది మీ సమస్య?
మా కైలు వచ్చి వేరే వాళ్ళకి ఇచ్చినాం, వాళ్ళ మార్పు చేసుకున్నాం. ఆ కైలు ఏంటంటే వాళ్ళ నువ్వు చెప్తే నేను చేసేయాలంటాను వీఆర్ఓ. చెప్తే చేసి మన గ్రామస్తులు అడిగి గడిపి తిరుపతి చూపించిన ఆయన కాగితాలు బాగా వస్తాయి భయ్యా, కలెక్టర్ ఇచ్చినావా, కలెక్టర్ ఏం చేస్తారు, కలెక్టర్ దగ్గర చేసుకుంటా ఉంటారు వీఆర్ఓ.
ఎవరు ఉన్నారు అప్పుడు?
పి రమణ సార్
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు మీరు?
ఆయన ఆగస్టు వచ్చినాడు, పోయిన సంవత్సరం అంతమంది వీఆర్ఓ వెళ్ళాడు. నేను సంవత్సరం నుంచి అక్కడ చూడండి, ఆన్లైన్ కాగితాలు తీసుకోండి.
ఎంఆర్ఓ అన్నారు.
ఎంఆర్ఓ సార్ సమయం పడతాను పోయినప్పుడు ఈ లిమిట్లో పంపిస్తాయి కదా ఆడికి ఎంఆర్ఓ సార్ ఆయన చేస్తా అంటున్నాడు. నేను లిమిట్ ఫస్ట్ వీఆర్ఓ కాగితాలు కలిసిపోతే ఒక కాగితాలు 24 తేదీ 5వ నెల 2023 నుంచి పని బాట్ల అప్పీల్ చేసుకున్న తర్వాత సావాలా బతకాలా? నాకు 40 సెంట్లు ఉండేది, నా అంటే 20 సెంట్లు కాదు. నేను వేరే వాళ్ళ చేత 50 సెంట్లు కాదు. ఆ చేయమంటే చిత్తుకాయలు ఎత్తుకొస్తున్నా అంటున్నాడు. మార్కాలు కాయలు చిత్తుకాయలా నేను వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినాను, యాభై మేము చేసుకోవాలి, అందరికి డాక్యుమెంట్ కూడా సంతకాలు పెట్టుకున్నాను. వ్యవసాయ ఖాతా పెట్టేవాడు గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ 3 లక్షల ఖాతాలు పెట్టేశారు. నేను నాకు తెలియదు కదా, గమ్మ ఉండే కాడికి పెట్టినారు.
సరే, ఏదైనా మీరు చెప్పినటువంటి ఈ వార్త మేము మీ యొక్క కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి కానీ అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్ దాకా మేము అయితే అక్కడ దాకా పంపిస్తాము.
వస్తారు
మీకు ఏదైనా న్యాయం జరుగుతుంది. మీ పేరేంది?
నా పేరు మునిసిపాలిటీ నా పేరు.
సరే, ఈసారి ఒకసారి వెళ్ళి అక్కడ కలవండి.
నువ్వు చేసుకో, కలెక్టర్ కలుసుకో, ఆయన చేసుకో, ఆయన చేసుకుంటా అంటాడు వీఆర్.
లేదు, ఈసారి వెళ్ళి ఒకసారి కలవండి.
ఆరయ్య
ఇప్పుడు election కోడ్ వచ్చింది, దీంతో పాటు ఒకసారి మీరు వెళ్ళండి. మీకు ఏదైనా సమస్య వస్తే మాకు ఒకసారి మాకు ఫోన్ చేయండి.
సరే
నంబర్ ఇచ్చిపోతాను, ఒకసారి కాల్ చేయండి, మేము మాట్లాడతాం.
సరే సార్.